నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల కుందు నదిపై ఏడేళ్ల కిందట ప్రారంభించిన పూర్తి కాని పనులు, బిల్లులు రాక చేతులెత్తేసిన కాంట్రాక్టర్లు, రాకపోకలకు ఇబ్బందులు, ప్రజలు నానా అవస్థలు. Nandyal news nine focus. Intermediate supplementary పరీక్షలను పకడ్బందీగా మే పన్నెండవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు. డిఐఓ సునీత. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో మరకత లింగం విగ్రహ ప్రతిష్టకు ఏర్పాట్లు పూర్తి. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి. యుద్ధంలో భారత సైనికులకు ప్రాణహాని, ఆస్తి నష్టం జరగకుండా ఆలయాల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు. బీజేపీ నాయకులు. నంద్యాలలో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ గోల్మాల్. నలుగురు సంతానమైతే ముగ్గురికి మాత్రమే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్. ఆవేదన వ్యక్తం చేసిన గఫర్ బాషా. ఆళ్లగడ్డలోని ప్రభుత్వ కళాశాలలో ఆర్ఆర్ అకాడమీ క్రీడాకారులకు పోలీస్ సిబ్బంది పౌష్టికాహారం పంపిణీ. నంద్యాల పట్టణం కోట వీధిలో వెలిసిన శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం కరపత్రాలు విడుదల. ఆలయ కమిటీ చైర్మన్ యాడికి శ్రీదేవి. పాకిస్తాన్ యుద్ధంలో వీర మరణం పొందిన మురళీ నాయక్ నివాళులర్పించిన ముఖ్యమంత్రి. డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డిని ఆప్యాయంగా పలకరించిన ముఖ్యమంత్రి. తిరుపతిలో జరగబోయే ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలకు నంద్యాల జిల్లా యువత వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయండి.